చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ యుక్తి. అనగనగా ఒక రాజుగారు ఉండేవారు. అందరి రాజుగారులాగానే మన రాజుగారింట్లో కూడా లెక్కలేనంత డబ్బు, రత్నాలు, మొహరీలు, వెండి గిన్నెలు, బంగారపు గిన్నెలు, ఒక్కటేమిటి విలువైన వస్తువులన్నీ ఉన్నాయి. అంతఃపురంలో ఎంతోమంది నౌకర్లు కూడా ఉండేవారు. ఇంతమంది ఉన్నా ఎప్పుడూ రాజుగారింట్లో దొంగతనం జరగలేదు. అసలు ఆ రాజ్యంలోనే ఎన్నడూ దొంగతనం జరగలేదు. ఇదే విషయం గర్వంగా చెప్పుకుంటూ హాయిగా రాజ్యం ఏలుతున్నారు రాజుగారు. ఇలా ఉండగా ఒకరోజు ఏకంగా రాజుగారు పాయసం తాగే బంగారపు గిన్నె పోయింది. ఎన్నడూ తన ఇంట్లో కానీ తన రాజ్యంలో కానీ దొంగతనం జరిగి ఉండకపోవటం చేత రాజుగారు గిన్నె పోయేసరికి చాలా విచారించారు. దొంగని పట్టుకోవటం ఎలా అని ఆలోచించడం మొదలుపెట్టారు. అలా ఆలోచించగా ఆలోచించగా రాజుగారికి ఒక చక్కటి యుక్తి తోచింది. వెంటనే తన నౌకర్లందరినీ పిలిపించారు. అంతా వచ్చి రాజుగారి ఎదుట నిలబడ్డారు. ఇన్ని సంవత్సరాల నుంచి రాజ్యం ఏలుతున్నా ఎన్నడూ నా రాజ్యంలో దొంగతనం జరగలేదు. అలాంటిది ఇవాళ ఉన్నట్టుండి నా ఇంట్లోనే బంగారపు గిన్నె పోయింది. ఈ దొంగతనం చేసింది ఎవరో బయటపడతారా లేదా అని రాజు గద్దించి అడిగాడు. నౌకర్లందరూ ఎవరి మటుకు వారు మాకు తెలియదంటే మాకు తెలియదు అన్నారు. అప్పుడు రాజుగారు 10 అంగుళాల పొడవు గల కర్ర పుల్లలు వాళ్ళందరికీ తల ఒకటి ఇచ్చారు. ఇచ్చి, ఇవి మంత్రించిన పుల్లలు, మీలో ఎవరైతే గిన్నె దొంగిలించారో వాళ్ళ కర్రపుల్ల మాత్రమే రేపు తెల్లవారేసరికి ఒక అంగుళం పెరుగుతుంది. మీరంతా మళ్ళీ రేపు ఉదయం మీ కర్రపుల్లలను నాకు చూపించాలి. ఎవరి కర్రపుల్ల పెరిగి ఉంటే వాళ్ళు దొంగతనం చేసినట్లుగా తేలుతుంది అన్నారు. సరేనని అంతా తలోక కర్రపుల్ల తీసుకుని ఇళ్లకు వచ్చేశారు. గిన్నెను దొంగిలించిన నౌకరు ఇలా అనుకుంటున్నాడు, గిన్నె నేను దొంగిలించాను కనుక నా కర్రపుల్ల రేపు పొద్దుటికి అంగుళం పెరుగుతుంది కదా, అందుకనే ఇప్పుడే ఒక అంగుళం ముక్క నా కర్రపుల్లలో నుంచి కోసివేశానంటే తెల్లవారేసరికి మళ్ళీ మామూలుగా 10 అంగుళాలే ఉంటుంది కదా, ఇంకా రాజుగారు నేను దొంగతనం చేసినట్లు ఎట్లా కనుక్కుంటారు అని అనుకుని ఆ నౌకరు తన కర్రపుల్లలో ఒక అంగుళం ముక్క కోసివేసి నిశ్చింతగా నిద్రపోయాడు. తెల్లవారి అందరితో పాటు ఈ నౌకరు కూడా రాజుగారి ఎదుటికి వెళ్ళాడు. అందరి కర్రపుల్లలు అది వరకటిలాగానే 10 అంగుళాలు ఉన్నాయి. పాపం మన నౌకరు కర్రపుల్ల మాత్రం 9 అంగుళాలే ఉండటం చేత రాజుగారు చేతుల్లో పట్టుబడిపోయాడు. ఆ నౌకరు చేసేదేమీ లేక తాను చేసిందంతా బయటపెట్టి గిన్నె తిరిగి తెచ్చి ఇచ్చేశాడు. తర్వాత రాజు ఆ నౌకరికి శిక్ష విధించి జైల్లో వేశారు. చూసారా, యుక్తి వల్ల ఎలాంటి కఠినమైన పని అయినా సాధించవచ్చని నేటి పిల్లలకు తెలియజేయాలి. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.